ఒకటే లెవెల్.
తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ TUTF రాష్ట్ర అత్యవసర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు పదిహేనో తారీఖు విజయరత్న హై స్కూల్లో బోడుప్పల్లో. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదిలాబాద్లో మే పది పదకొండు మహాసభ జరగాల్సినటువంటి రెండు రోజులు జరిగినటువంటి మహాసభని ఒకటే రోజులో ఎన్నికలను కూడా పూర్తి చేసుకొని అప్రజాస్వామికంగా ఒక వర్గము వారి యొక్క అభ్యర్థిత్వాన్ని మరియు వారి యొక్క కమిటీని అప్ర అప్రజాస్వామికంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి నిరసనగా రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము. చాలా అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి ప్రతినిధులందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈరోజు ఈ తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్లో ప్రక్షాళన జరుగుతుంది. ఈ ప్రక్షాళనకు అనుకూలంగా మేము ఈరోజు అసలు సిసలైనటువంటి TUTF రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఆ కమిటీలో ఏర్పడినటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు ఆ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ రోజు నుంచే తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పాటు కార్యక్రమాలలో నిమగ్నమై సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి సంసిద్ధులమై ఉన్నాము. అసలు సిసలైన తెలంగాణ ఏర్పాటులో మేము ఉన్నాము. ఇక్కడే తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే ఫౌండర్ మెంబర్స్ అందరం కూడా మేము ఉన్నాము. ఆ ఐక్య ఉపాధ్యాయ TUTF ఏర్పాటు చేసిందే ఆర్ వెంకటేశ్వర్లు, వి దశరథ, జంగిటి కైలాసము. ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా దాంట్లో పాత్రధారులము, సూత్రధారులము, హక్కుదారులము. ఈ హక్కును ఎట్టి పరిస్థితుల్లో వదులుకోము. తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పాటైన ఈ రోజు నుంచే మేము ముందుకెళ్తాము. ఇదే అసలు సిసలైనటువంటి తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్.